aadabhidda nidhi aadabhidda nidhi ఎండమావేనా? ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇచ్చిన పథకం aadabidda nidhi. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ కూడా ప్రతి నెల ఈ పథకం కింద పదిహేను వందల చొప్పున ఏటా పద్దెనిమిది వేలు ఇస్తామని చంద్రబాబు, లోకేష్ సహా కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఈ మేరకు మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ పథకానికి సంబంధించి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి సో అటు ఇటు అయితే మారుతూ ఉందన్నమాట, దాటవేస్తూ ఉన్నారు. ఏడాది తర్వాత కానుక పూర్తి పూర్తిగా మడత పెట్టేశారన్నమాట. ఈ పథకాన్ని పీ ఫోర్తో లింక్ చేస్తున్నామని, డబ్బున్న వారు పేద కుటుంబాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేసేలా చేస్తామని ముఖ్యమంత్రి అయితే అన్నారు. అయినా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదలంటే aadabidda nidhi అని ఇచ్చే విషయం ఆలోచిస్తామని చెప్పేసి చెప్తున్నారు. బాబు ఇక్కడ మనసెరిగిన మంత్రి అచ్చెన్నాయుడు మరో అడుగు ముందుకేసి ఆడబిడ్డ పథకాన్ని అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాల్సిందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు పదిహేను వందల చొప్పున ఏటా పద్దెనిమిది వేలు ఇచ్చేలా పథకాన్ని ఆడబిడ్డ నిధిగా మార్చి అందిస్తామని చెప్పారు. ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేయమంటే చేయలేమంటూ చేతులెత్తేయడం మోసం చేయడం అవుతుందని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రభుత్వం అధికారికంగా ఈ పథకాన్ని అయితే ఇవ్వమని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు. కాకపోతే ఆలస్యంగా అమలు అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఆడబిడ్డ నిధికి సంబంధించి తాజా సమాచారం అనమాట. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.